Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీ అయిన పప్పు మామిడికాయ అలాగే చల్లమిరపకాయల పొడి అండి. రెండు చాలా బాగుంటాయి, ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే ఫర్దర్గా నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా మీ వరకు చేరుకుంటాయి. నేను ఇక్కడ 2 టీ గ్లాసుల కందిపప్పును తీసుకుని ఒకటికి 2 సార్లు నీట్గా వాష్ చేసుకోండి. తర్వాత పప్పుకు సరిపడా నీళ్ళు పోసుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేదాకా, అలాగే లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకుంటే పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. తర్వాత 2 టీ గ్లాసుల పప్పుకి పుల్లగా ఉంటే మామిడికాయ ఒకటి సరిపోతుంది, పులుపు లేకపోతే 2 తీసుకోండి. అంతేగాని చింతపండు అయితే యాడ్ చేయొద్దు, టేస్ట్ మారిపోతుంది, వేరే టేస్ట్ వస్తుంది. ఇలా నీట్గా కడుక్కున్నాక చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక 8 లేదా 10 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 4 లేదా 5 స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ వేసుకుని పోపు వేసుకోండి. ఇలా పోపు వేసుకున్న దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని కట్ చేసిన వంటి ఈ మ్యాంగో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. త్వరగానే కుక్ అయిపోతుందండి మ్యాంగో, ఓన్లీ 2 మినిట్స్కి. చూసారు కదా, కుక్ అయిపోయింది కదా. ఇలా కుక్ చేసుకున్నాక మనము ఒక స్పూను కారం వేసుకున్నాం. పచ్చిమిర్చి ఎక్కువే యాడ్ చేసాం కదా, కారం చూసి యాడ్ చేసుకోండి. కొంచెం వేసుకోండి ఫస్ట్, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం కుక్ చేసేసుకుని మనము ఉడికించుకున్న వంటి పప్పును కూడా ఒకసారి ఇలా మ్యాష్ చేసేసుకుని అందులో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ఇంతవరకు అసలు ఉప్పు యాడ్ చేయలేదు కదా, టేస్ట్ సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకుని ఒక 5 to 10 minutes వరకు మంచిగా కుక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెసిపీ రెడీ. చల్లమిరపకాయల పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇక్కడ నేను 10 నుంచి 15 వరకు చల్లమిరపకాయలు తీసుకున్నాను. అలాగే 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోండి. నేను వేయలేదు, నా దగ్గర నిండిపోయిందని. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని మరొక 1 మినిట్ని వేపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఫైనల్గా ఈ చల్లమిరపకాయలు అలాగే ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసుకుని చల్లారనిచ్చినాక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోండి.
ఇలా పౌడర్ చేసుకున్నాక మనం ఇంతవరకు సాల్ట్ యాడ్ చేయలేదు కదా, ఎందుకంటే చల్లమిరపకాయల్లో ఆల్రెడీ మనం సాల్ట్ ఉంటుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకున్నాక సాల్ట్ వేసుకోండి దానికి తగ్గట్టు. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుంటే ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. ఫైనల్గా ఒక బౌల్లో తీసుకుంటే ఎంతో కమ్మటి ఊరమిరపకాయల పౌడర్ అండి. కొంచెం నెయ్యి వేసుకుని తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. Thank you for watching. Bye friends.